ప్రిన్సెస్ కట్ చూసారా, కప్స్ పెడితే ఎంత సూపర్గా ఉందో. ఇలాంటి టిప్స్ని మీరైతే చూడాలి అనుకుంటే వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో వచ్చేసి ప్రిన్సెస్ కట్లో డిజైనర్ నెక్ని వేసి ఏ విధంగా స్టిచ్చింగ్ చేయాలి అనేది చూపిస్తానన్నమాట. కటింగ్ వీడియో మీరందరూ చూసే ఉంటారు కదా. ఒకవేళ మీరు కటింగ్ వీడియో చూడలేదు చూడలేదు అంటే కనుక అప్లోడ్ చేసి ఉన్నాను, అది వెళ్ళి చూడండి. తర్వాత మనం నెక్ని క్యాన్వాస్ తోటి కటింగ్ అయితే చేసేసాం కదా, దానిని మనము ఈ విధంగా లైనింగ్ని అటాచ్ చేసి పెట్టుకున్నాం అన్నమాట. కటింగ్ వీడియోలోనే ఉందండి మొత్తము, మీరు వెళ్ళి చూడండి. తర్వాత ఈ లైనింగ్ని కొద్దిగా ఎక్స్ట్రా క్లాత్ అయితే పెట్టుకోవాలన్నమాట. పెట్టుకున్నది మనం అడ్జస్ట్మెంట్ చేసి ఈ విధంగా నేను స్టిచ్ స్క్రీన్ మీద చూపిస్తున్నాను కదా, ఆ విధంగా స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవాలన్నమాట. చేసేసుకున్న తర్వాత మనకు సెంటర్ ఏ విధంగా వచ్చిందో, ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడ ఒక టక్ అనేది పెట్టుకోవాలి. తర్వాత మనం నెక్ని అయితే ఈ విధంగా, అంటే మనం ప్రిన్సెస్ కట్లో ఫ్రంట్ పార్ట్ని ఈ విధంగా అటాచ్ చేసి చేసి పెట్టుకున్నాం కదా లైనింగ్ తోటి, ఫెవిగమ్ తోటి, ఓకేనా. ఫెవిక్ గ్లూ తోటి అటాచ్ చేసిన తర్వాత మనకు సెంటర్ ఎక్కడ వస్తుందో పెట్టుకోవాలి. ఈ లైనింగ్, ఈ క్యాన్వాస్ని కటింగ్ చేసి పెట్టుకున్నాం కదా, అది వచ్చేసి సెంటర్లో పెట్టుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మీరైతే ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ చేసేసుకోండి. తర్వాత మీరు నెక్ ఏ విధంగా కటింగ్ చేసుకున్నామో సేమ్ అదే విధంగా నెక్ని తిప్పుకోవాలన్నమాట. అంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు స్లో స్లోగా స్లో స్లోగా మన నెక్ ఎక్కడెక్కడ ఉందో స్లోగా తిప్పుతూ మనము స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలన్నమాట. అర్థమైంది కదండి? ఇంకా క్లియర్గా కావాలి అంటే నెక్స్ట్ వీడియో కూడా పోస్ట్ చేస్తాను. మీకేమన్నా డౌట్స్ ఉన్నా కూడా నాకు ఒకసారి కామెంట్ చేసేయండి. చూడండి, ఇక్కడ నాకు కొద్దిగా జరిగిపోయిందనమాట, అందుకోసమని నేనైతే మళ్ళీ స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను అనమాట. ఈ విధంగా స్టిచ్చింగ్ అయితే మనం అడ్జస్ట్ చేసుకుంటూ మనకు ఏ విధంగా కావాలో ఆ విధంగా అయితే డిజైన్ స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. హాఫ్ పాయింట్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇటు సైడ్ నుంచి ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలన్నమాట. ఈ స్టిచ్చింగ్ అనేది కంప్లీట్ అయిన తర్వాత నెక్ని కటింగ్ చేసి మనం తిరగదిప్పుకోవాలి. అది ఏ విధంగా అనేది ముందు ముందు మీకే అర్థమవుతుంది. స్కిప్ అయితే అస్సలు చేయొద్దండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్కి ఫాలో చేసేసుకోండి. నేను ఇది స్టిచ్చింగ్ చేసేలోపు తర్వాత మనము ఈ విధంగా చిన్న చిన్న టిప్స్ని ఫాలో చేస్తూ ప్రిన్సెస్ కట్ అలాగే మంచి మంచి డిజైనర్ నెక్స్ అవన్నీ స్టిచ్చింగ్ చేస్తే కనుక మనకు అమౌంట్ అనేది ఎక్కువగా వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటుందన్నమాట. ఈ బ్లౌజ్కి నేనైతే ఫైవ్ హండ్రెడ్ వరకు చార్జ్ చేస్తానన్నమాట. మీరెంత తీసుకుంటారో ఒక్కసారి కామెంట్ అయితే చేయండి, తప్పకుండా కామెంట్ చేయడం మర్చిపోవద్దండి, ఓకేనా.
అండ్ ఈ డిజైన్ అయితే ఇప్పుడు ట్రెండీగా జరుగుతుంది నెక్ కాబట్టి చాలా వరకు మనకు అమౌంట్ అయితే ఎక్కువగా ఇచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కానీ ఇక్కడ మనము చాలా సింపుల్గా నేర్చుకోవాలి అనుకుంటే కనుక ఈ వీడియోని చూసి మీరైతే నేర్చేసుకోవచ్చు అనమాట. తప్పకుండా మన ఛానల్కి ఫాలో చేసేసి మీరు చూడండి, ఓకేనా? తర్వాత ఈ విధంగా మనం నెక్ని కటింగ్ అయితే చేసుకున్న తర్వాత కట్స్ అయితే ఇవ్వాలన్నమాట. చిన్న చిన్న కట్స్ ఇచ్చేసిన తర్వాత మనము తిరగతిప్పి చూస్తే ఈ డిజైన్ అయితే ఎంత అద్భుతంగా రెడీ అయిపోతుందో తెలుసా ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది నాకైతే ఈ డిజైన్ అయితే. చాలా వరకు ఎంతమంది కుట్టానోనండి నాకైతే తెలియదు, కానీ చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందనమాట ఈ డిజైన్కి అయితే. మీరు కూడా ఇలా సింపుల్గా ట్రెండీ లుక్ కావాలి అనుకుంటే కనుక మన ఛానల్కి ఫాలో అయితే చేసేసుకోండి. తర్వాత ఈ డిజైన్ చూడండి ఎంత ఎంత చక్కగా ఉందో కదా. మనం ఏ విధంగా చూస్తున్నామో డిజైన్స్ ఆ విధంగా అయితే వచ్చేసింది కదా. తర్వాత టాప్ స్టిచ్ వచ్చేసి ఒకటైతే వేసుకోండి, లూజ్ స్టిచ్. ఎందుకంటే మేము హెమ్మింగ్ చేసేసిన తర్వాత ఆ స్టిచ్ అనేది రిమూవ్ చేసేసుకోవాలన్నమాట. తర్వాత మన సైడ్ పాయింట్స్ అయితే మేము పెట్టేసుకున్నాం కదా, అది పెట్టుకున్నది మనము ఈ విధంగా పెట్టేసుకొని క్రింది వైపు నుంచి మనం స్టిచ్చింగ్ అనేది చేసుకుంటూ రావాలన్నమాట. ఈ రెండింటిని ఒకటి వచ్చేసి కొద్దిగా లాగుతూ మనము ఒకటి వచ్చేసి సాగదీయకుండా అంటే ఈ విధంగా పెట్టుకొని ఈక్వల్గా రా వచ్చేటట్టుగా స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలన్నమాట. చూడండి ఎంత చక్కగా అయిపోయింది కదా. టూ స్టిచెస్ అనేది చేసేసుకోవాలి ఈజీగా. మనము ఈ విధంగా టూ పార్ట్స్ని స్టిచ్చింగ్ చేసిన తర్వాత చూడండి ఎంత చక్కగా మన ప్రిన్సెస్ కట్ అనేది రెడీ అయిపోయింది కదా. నేనైతే కప్స్ పెట్టి కూడా చూపిస్తున్నాను ఏ విధంగా వస్తుంది అనేది. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా అయితే స్టిచ్చింగ్ అయిపోయింది అనమాట. తర్వాత మనం కింద వైపున హెమ్మింగ్ పట్టి అనేది చేస్తున్నాం అనమాట. అంటే ఈ బ్లౌజ్కి పైపింగ్ అనేది ఉండదన్నమాట. అందుకోసం అనేది నేను ఒక క్రాస్ పట్టీని అయితే తీసుకున్నాను. ఎందుకంటే ఇక్కడ నేను కొద్దిగా క్రాస్గా తీసుకున్నాను కదా, దానికోసం అనేది ఇక్కడ కొద్దిగా మనము ఫ్రిల్ ఒక ఫ్రిల్ అనేది వేసి ఈ విధంగా క్రాస్గా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలన్నమాట. ఈ విధంగా చేయడం వల్ల మనకు స్టిచ్చింగ్ అనేది చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా ఫైవ్ మినిట్స్లో అయితే కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా ప్రిన్సెస్ కట్. ఈ విధంగానే అండి మీరు కూడా జస్ట్ సింపుల్గా ఈజీ మెథడ్తో అయితే స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవచ్చు అనమాట. ఎంత పర్ఫెక్ట్గా ఉందో కదా మనకు ప్రిన్సెస్ కట్ అనేది. చాలా అంటే చాలా సింపుల్గా ఈజీగా అంటే ఈజీగా స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవచ్చు అనమాట. కటింగ్ వీడియో కూడా అంతే ఈజీగా ఉంటుందండి మన ఛానల్లో. ఒక్కసారి విజిట్ చేసి మీరు ఒకసారి వా చూస్తే కనుక మీకే అర్థమైపోతుంది చాలా అంటే చాలా సింపుల్గా, ఓకేనా?
ఈ డిజైన్ అయితే నేను పూర్తిగా స్టిచ్చింగ్ అయిన తర్వాత మీకైతే చూపిస్తానన్నమాట. లెహెంగా అండ్ బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ చేశానండి. లెహెంగా వీడియో అయితే పోస్ట్ చేయలేకపోయాను కాబట్టి బ్లౌజ్ స్టిచ్చింగ్ అయినా నేను చూపించాలి అనుకున్నాను. అందుకే కటింగ్ వీడియో అలాగే స్టిచ్చింగ్ వీడియో కూడా కంప్లీట్గా మీకు చూపిస్తున్నాను అనమాట. చూడండి ఎంత బాగుందో. ఇక్కడ కొంచెం క్రాస్ అయితే తీసాం కదా, అదే లుక్ సూపర్గా వస్తుందన్నమాట మనకు ప్రిన్సెస్ కట్లో. ఓకేనా? ఈ విధంగా మనము నెక్ని అలాగే ఈ పాయింట్స్ని తర్వాత కింద హెమ్మింగ్ని స్టిచ్చింగ్ అయితే చేసేసాం కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి తప్పకుండా.